జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఏడు వందల ఎనభై ఒకటవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సముద్ర వ్యోమ మధ్యస్థ. ఓం సముద్ర వ్యోమ మధ్యస్థాయై నమః. సముద్రం నుంచి ఆవిర్భవించినటువంటి శ్రీ మహాలక్ష్మి అని ఒక అర్థం. అలాగే ఆకాశంలో ఉన్నటువంటి ఆ చిత్ ఘనచంద్రిక అని ఒక అర్థం. ఇంకా సముద్రంలో ఉండేటటువంటి బడబాగ్ని అని మరొక అర్థం. ఇంకా అంతరిక్షంలో ఉండేటటువంటి విద్యుత్ స్వరూపిణి వైద్యుదాగ్ని అంటారు. అదొక అగ్ని స్వరూపం అన్నమాట. లేకపోతే ఆకాశం, ఇప్పుడు పంచభూతాలలో ప్రతి ఒక్క భూతానికి ఒక్కొక్క గుణం ఉంటుంది కదా, తప్పనిసరిగా ప్రత్యేకమైనటువంటి గుణం. అలాగా ఆకాశానికి ఏంటి? శబ్దగుణకం ఆకాశం అని చెప్తుంది తర్క సంగ్రహం. అంటే ఏంటి? శబ్దస్వరూపిడి అనమాట. ఆకాశం యొక్క గుణమైనటువంటి శబ్దస్వరూపిణి. వ్యోమము అంటే ఆకాశం, సముద్రము అలాగే ఆకాశము మధ్యలో ఉండునటువంటిది అని అర్థం అన్నమాట. అంటే శబ్దస్వరూపిణి, ఆకాశం యొక్క గుణమైనటువంటి శబ్దస్వరూపిణి అమ్మవారు అని అర్థం అన్నమాట. ఇప్పుడు శబ్దము, ఇప్పుడు ఉదాహరణకు చూడండి, ఎక్కడన్నా ఆకాశభూతం లేకపోతే అక్కడ శబ్దం ప్రయాణించలేదన్నమాట. సో అలాంటి ఒక ఆ శబ్దస్వరూపిణే అమ్మవారు అని మనకి ఈ నామం చాలా చక్కగా చెప్తుంది. బడబాగ్నిని గురించి చెప్తుంది, అలాగే సముద్రం నుండి ఆవిర్భవించినటువంటి విద్యుత్తునని చెప్తుంది. ఇలాగే ఇన్ని స్వరూపాలలో అమ్మవారు మనకు అనుగ్రహాన్ని ఇస్తున్నారు అని అర్థం అన్నమాట ఈ నామానికి. ఇంకా ఈరోజు ఇందులో ఉండేటటువంటి చిత్రం సముద్రం నుండి ఆవిర్భవించినటువంటి హయగ్రీవ స్వామి చిత్రం అన్నమాట. గోదారంగనాథుల కళ్యాణం సందర్భంగా ఒక హయగ్రీవ మఠంలో జరిగినటువంటి కళ్యాణోత్సవంలో భాగంగా ఉన్నటువంటి చిత్రాలు, దాన్ని సేవించుకుందాం. ఇంకా ఈరోజు ప్రశ్న ఏంటంటే, శబ్ ఆకాశ గుణము, ఆకాశభూతము యొక్క గుణము శబ్దం అనుకున్నాం. మరి మిగిలినటువంటి నాలుగు భూతముల యొక్క గుణములు ఏంటి? ఉదాహరణకి జలం అనుకోండి, జలానికి రసం అంటే రుచి అన్నమాట. అలాగా మిగిలినటువంటి పృథివీ, అప్, తేజస్, వాయు, అగ్ని కదా, రెండిటి చెప్పేశాను నేను. ఇప్పుడు మిగిలిన మూడిటిది మీరు కనుక్కోండి. నామాన్ని పలుకుదాం పదకొండు సార్లు. ఓం సముద్ర వ్యోమ మధ్యస్థాయై నమః.
ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం సముద్రవ్యోమమధ్యస్థాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
గోలక్ష్మీదేవి అమ్మ గోలక్ష్మీదేవి, అమ్మల కన్నా అమ్మ, అమ్మల కన్నా అమ్మ, కామధేను నీవమ్మ, అమ్మ గోలక్ష్మీదేవి. గోవన భృతి వృషభ గోవన సేతువాహిని గోవన కిరణ జనంబి గోవన కిరణ సకల దేవతామూర్తి అమ్మ గోలక్ష్మీదేవి, అమ్మ గోలక్ష్మీదేవి, అమ్మ గోలక్ష్మీదేవి, అమ్మ గోలక్ష్మీదేవి, అమ్మ గో
ఇక్కడ ఇక్కడ చూసుకుంటాయి. <chuckles> ఇక్కడ ఇక్కడ చూసుకుంటాయి.
ముగ్గు వస్తుందా మంచిగా?
ఆ! వస్తుంది.
కవర్ చినిగిపోయింది.
ఆ! ఇక్కడ ఇక్కడ మొఖం. <laughs> ఇట్లా మొఖం.